Welcome to Kanuka TV. ప్రజల కోసం నిరంతరం తపించే నాయకుడు సోమిరెడ్డి. ఏదైనా పని అనుకుంటే సాధించే వరకు నిద్రపోరు. సర్వేపల్లిలో విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాల నిర్మాణానికి 13.75 కోట్లు మంజూరు. ముత్తుకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవనానికి 1.95 కోట్లు. మనుబోలులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవనం ప్రారంభోత్సవం సందర్భంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కామెంట్స్. మంత్రిగా రెండోసారి సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటిస్తున్నందుకు ఆనందంగా ఉంది. పొదలకూరు ప్రాంత ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్న డయాలసిస్ సెంటర్ కేటాయించే వరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒప్పుకోలేదు. ఏదైనా ఒక పని చేపడితే అది కార్యరూపం దాల్చేంత వరకు సోమిరెడ్డి నిద్రపోరు. ప్రభుత్వం 5 పడకలతో డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేస్తే అక్కడితో ఊరుకోకుండా సిఎస్ఆర్ నిధులతో మరో 3 బెడ్లు అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రజల కోసం ఎలా పనిచేయాలనేందుకు పెద్దాయన వెంకయ్య నాయుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి నాయకులు ఆదర్శప్రాయులు.